2024వ సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ 26వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ మరియు బాక్సింగ్ డే వాక్యము మత్తయి సువార్త 2వ అధ్యాయం 11వ వచనము. తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఆమేన్. దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తును గొప్ప బహుమతిగా ఈ మానవాళికి దేవుడు పంపి ఉన్నాడు. ఆయన ద్వారానే గొప్ప రక్షణ బహుమతి మనకు అందించబడినది. యేసును ఆరాధించడమే కాక పేదలను, దిక్కులేని వారిని, అనాథలను ఆదరించడమే నిజమైన క్రిస్మస్. క్రిస్మస్ రోజున దేవాలయంలో, కుటుంబంలో క్షణం తీరిక లేకుండా ఉంటుంది. అందుకే క్రిస్మస్ తర్వాత రోజు అనగా డిసెంబర్ 26వ తేదీన వీరందరినీ ఆదుకొనడానికి బాక్సింగ్ డేగా కొందరు పెద్దలు నిర్ణయించినారు. నిన్ను వలె నీ ఇరుగు పొరుగు వారిని ప్రేమించమన్న దేవుని ఆజ్ఞలను విన్న ప్రతి క్రైస్తవుడు, విశ్వాసి వారికి బహుమతులను ఇవ్వాలని ఒక నియమంగా పెట్టుకుని ఉన్నారు. తూర్పు దేశపు జ్ఞానులు చూడటానికి వచ్చినప్పుడు గొప్ప బహుమతులను తీసుకుని వచ్చి యేసుక్రీస్తుకు కానుకలు సమర్పించిరి. ఆ విధంగా అక్కడి నుంచి మోసుకు వచ్చిన కానుకలు వారికి ఘనతను నింపినవి. నిజమైన జ్ఞానులుగా బైబిల్ చరిత్రలో వారి పేరు గొప్ప చేయబడినది. ఇంత గొప్ప బహుమతి యేసయ్య వారికి ఇచ్చి ఉన్నాడు. వారి పేరు భూమి ఉన్నంతకాలము కీర్తింపబడుతూ ఉంది. కావున ఆయన చిత్తం చొప్పున క్రిస్మస్ మరుసటి రోజును బాక్సింగ్ డేగా జరుపుకొని మనం తీర్చగలిగేవి యేసుక్రీస్తు నామమున పేదలను, అనాథలను ఆదుకుని దేవుని ఆశీర్వాదముతో బహుమతులను పొందుదము గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. గురువాడ పల్లె పల్లెల్లోనా ఆనందమే ఎంతో సంతోషమే ఉరువాడ పల్లె పల్లెల్లోన, ఆనందమే ఎంతో సంతోషమే మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. దావీదు పట్టణములో బెత్లెహేము గ్రామములో కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. దావీదు పట్టణములో బెత్లెహేము గ్రామములో కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది.
ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనునిగా పుట్టాడని. ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనునిగా పుట్టాడని. పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. ఉరువాడ పల్లె పల్లెల్లోనా ఆనందమే ఎంతో సంతోషమే. ఉరువాడ పల్లె పల్లెల్లోనా ఆనందమే ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను.